హాయ్ హలో నమస్తే, welcome to Yashika garden. ఈరోజు ఈ వీడియోలో తులసి మొక్క గుబురుగా పెరగాలంటే మనం అసలు ఏం చేయాలనేది ఈ వీడియోలో చెప్తానండి. అలాగే ఏంటంటే ఎంతవరకు మన ఛానల్ చూస్తున్న వారికి, లైక్ చేస్తున్న వారికి, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఒకరికి కూడా thank you so much అండి. ఇది చూసారా, ఇది మన గార్డెన్లో తులసి మొక్క అనమాట. ఎంత హెల్తీగా ఉందో, ఇంత సమ్మర్లో కూడా మన దగ్గర ఎంత హెల్తీగా ఉందంటే మనం అప్పుడప్పుడు రెగ్యులర్గా ఏంటంటే సమ్మర్కి తగ్గట్టు పొద్దున్న సాయంత్రం కొంచెం ఏంటంటే వాటర్ ఇస్తూ ఉండాలండి. ప్రతిరోజు అంటే పొద్దున్న పూట ఇచ్చేసుకోవడం మంచిదన్నమాట, ఎండ బాగా అవ్వకుండా. అలాగే ఇదేంటంటే ఇంత గుబురుగా బాగా పెరిగింది చూసారా, ఇది మరో మొక్క అనమాట. చాలా పెద్ద చెట్టు అయిపోయింది. ఇది ఏంటంటే ఇంత బుస్సీగా హెల్తీగా ఉండాలి అంటే అసలు మనం దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటనేది మీకు చెప్తాను. అలాగే ఇది ఏదైతే ఉన్నాయో మనకి తులసి మొక్క పెద్దది అయ్యే కొలది ఇలాంటి విత్తనాలు ఎక్కువగా వచ్చేస్తుంటాయి అన్నమాట. చెట్టు ముదిరే కొలది విత్తనాలు ఎక్కువగా అయిపోతుంటాయి. మనం ఎలాగే అందువల్ల ఏంటంటే ఎప్పటికప్పుడు ఇలాంటివన్నీ క్లీన్ చేసేసుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే మనం అలా క్లీన్ చేసేసినట్టయితే మనకు అదే ప్లేస్ నుంచి ఇంకా పెద్ద అంటే కొమ్మలు వస్తుంటాయి, మంచిగా లేతగా వస్తుంటాయి, చెట్టు కూడా బాగా ఎదుగుతూ ఉంటుంది అనమాట. ఈ విధంగా ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసేసుకున్నట్టయితే చాలా చెట్టు కాస్త బాగా హెల్తీగా బుస్సిగా తయారవుతుంది. అలాగే ఏంటంటే ఇటువంటి మొక్క కూడా మన ఇంట్లో ఇలాంటి పెద్దది ఒక తులసి మొక్క ఉండడం కూడా మనకి చాలా మంచిది. బయట నుంచి వచ్చిన పొల్యూషన్ గాలి ఏదైతే ఉందో అది మనకి ఇలాంటి మొక్క ఒకటి మనం పెంచుకున్నట్టయితే ఇంట్లో అలాంటి చెడు గాలిని తీసేస్తూ ఉంటుంది అనమాట. ముందుగా చూసారు ఇక్కడ ఏంటంటే చెట్టు అయితే మాత్రం అదే మొక్క అయితే మాత్రం చాలా బాగుంది తులసి మొక్క. కానీ ఏంటంటే బాగా గమనించినట్టయితే కిందంతా కూడా చీమలు పట్టేసాయి అనమాట, ఎర్ర చీమలు. ఏంటంటే మనం ఇలాగే వదిలేసినట్టయితే ఇంకా ఎక్కువగా అలా చీమలు పట్టేసి మొక్క పాడే అవకాశం ఉంటుంది అనమాట. ఎందుకంటే ఎప్పుడు ఎలాగా సమ్మర్ కదండి, ఇలాంటి ఏదైనా ఫంగస్ కానీ తర్వాత ఇన్ఫె ఏమైనా స్టార్ట్ అయినట్టయితే మొక్క పాడైపోయే అవకాశం ఉంది. అలాంటప్పుడు ఏంటంటే మనం ఏంటంటే దానికి ఈ ఫెర్టిలైజర్ ఇచ్చుకోవాలి, నీమ్ కేక్ ఫెర్టిలైజర్ అన్నమాట. ఇదేంటంటే మనం ఎలాగ చీమల మందు వేసినట్టయితే మొక్క పాడైపోద్ది. అందువల్ల ఏంటంటే నీమ్ కేక్ ఫెర్టిలైజర్ కూడా ఇచ్చుకోవచ్చు. ముందుగా ఏంటంటే ఒక మగ్గు వాటర్ తీసుకోండి, హాఫ్ మగ్గు వాటర్ తీసుకొని దీంట్లో ఇలా కొంచెం ఈ ఫెర్టిలైజర్ ఏదైతే ఉందో neem fertiliser, neem cake powder ఏదైతే ఉందో ఇది ఇలా వేసుకోవాలన్నమాట. ఆ మొక్కకు సరిపడినట్టు ఈ విధంగా వేసుకోవాలి. వేసుకొని మనం ఏంటంటే clock wise anti clock wise విధంగా తిప్పుకోవాలన్నమాట. అంటే మనం ఒకే సైడ్ తిప్పినట్టయితే అది బేగా కరగదు. అందువల్ల ఒకవైపు ముందు, ఒకవైపు వెనక వైపు ఒక అంటే ఒక స్టిక్ లాంటిది పుల్ల ఏదైనా పట్టుకొని ఈ విధంగా కలుపుకున్నట్టయితే మనకి అది ఏంటంటే మొత్తం అంతా కలిసిపోద్ది. మొత్తం ఇలాగ ఫెర్టిలైజర్ అది లిక్విడ్లో బాగా కలిసిపోద్ది. డైరెక్ట్గా పౌడర్ వేసుకునే కన్నా ఇలాగా అంటే ఈ విధంగా ఫెర్టిలైజర్ ఇచ్చుకున్నట్టయితే చూసారా, ఇలా అక్కడ మనకు అవన్నీ చీమలు పట్టేసాయి కదా. ఇలాంటిది ఏంటంటే ఈ ఫెర్టిలైజర్ ఇచ్చుకున్నట్టయితే ఆ మొక్కకి చే ఎలాగ నీమ్ పౌడర్ అనేది మన అందరికీ తెలిసిందే, చేదు ఉంటుంది కనుక ఆటోమేటిక్గా అలాంటి చీమలకు కానీ తర్వాత వేరే ఇంకేదైనా ఫంగస్ స్టార్ట్ అవ్వకుండా ఉండడానికి ఇటువంటి ఫెర్టిలైజర్ ఇచ్చుకుంటూ ఉండాలి. అలాగే మనం ఏంటంటే క్రమం తప్పకుండా కూడా వాటర్ ఇస్తూ ఉండాలండి, అప్పుడే హెల్తీగా ఉంటుంది. అలాగే చూసారా ఈ చిన్న మొక్కకు కూడా ఏంటంటే మనం కొంచెం ఇచ్చుకుందాము. ఇది స్టార్టింగ్ దశలో ఉన్నా కూడా కొంచెం వరకు ఇద్దాము. ఈ విధంగా ఇచ్చుకున్నట్టయితే మొక్క పాడవకుండా మనకి హెల్తీగా ఉంటుంది అనమాట.
అలాగే ఇది ఏంటంటే ప్రతి ఇంట్లో కూడా తులసి మొక్క ఉంటుంది కదండి, అందువల్ల అందరూ ఈ విధమైన జాగ్రత్తలు కొంచెం కొంచెం చిన్న చిన్న టిప్స్ అనమాట. ఇవన్నీ చూసుకున్నట్టయితే మొక్క మనకి healthyga పెరుగుతుంది, అలాగే బాగా బాగుంటుంది. అదేవిధంగా ఏంటంటే ఇలాంటి లేత ఆకులు ఏదైతే ఉన్నాయో మనం ప్రతి ఒక్కరు కూడా పరగడపని తీసుకోవడం చాలా మంచిదండి. తులసి మొక్క ఆకులు ఏదైతే ఉన్నాయో అది ప్రతి ఒక్కరు పిల్లలతోటి పెద్దలతోటి సంబంధం లేక ప్రతి ఒక్కరు తీసుకున్నట్టయితే ఈ రోజుల్లో మనకు అది చాలా మంచిదనమాట. అన్నీ అంటే మనం మెడికల్ దాని కాకుండా ఇటువంటివి తీసుకున్నట్టయితే చాలా మంచిది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.